వాక్య విషయంలో సరైన అవగాహన మీకు రావాలంటే ఇలాంటి సభల్లోనే ఎన్నో విలువైన విషయాలు నేర్చుకునే అవకాశం ఉంటుంది. మీ పుస్తకాలలో మరి మీరు రాసుకొని ప్రతిసారి మీరు వాటిని తప్పక నేర్చుకోవాల్సిందిగా ప్రేమతో కోరుతున్నాము. వాక్యము పాట కంటే గొప్పది, వాక్యము ఆస్తి కంటే గొప్పది, వాక్యము ఆరాధన అంటే కూడా గొప్పది, అన్నిటికంటే గొప్పది. అందుకే యేసు తమ్ముడైన యాకోబు మాట రాయిస్తాడుగా, మనందరికీ తెలుసు. అపోస్తులు కూడా చెప్పని ఒక మాట, ఆత్మను రక్షించుటకు శక్తి గల వాక్యము అన్నాడు. ఆత్మను రక్షించేది వాక్యమే. అందుకే మనం ఎంత చేసుకున్నా, ఇంతవరకు ఎన్ని కార్యక్రమాలు చేసినా వాక్యానికి సమయం లేకపోతే ఆ కార్యక్రమం అంతా కూడా వేస్ట్ అవుతుంది. వాక్యం అంత గొప్పది కనుకనే నిశ్శబ్దంగా, క్రమశిక్షణగా తప్పకుండా మనమంతా వినవలసిన వారమై ఉన్నాము. ఆత్మీయ జీవితంలో కానీ, ఆధ్యాత్మిక జీవితంలో కానీ వాక్యం ప్రకారం జీవించవలసిన వారమై ఉన్నాము.